Hello everyone, this is Syed Intiyas. So ఈరోజు మనం మన ఐడిని ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా అయితే మనం ఐడి యాక్టివేషన్ చేసే ముందు మనం ఏ ప్రైమ్ తీసుకోవాలనుకుంటున్నాం, ప్రైమ్ తీసుకోవాలన్నా సూపర్ ప్రైమ్ తీసుకోవాలన్నా సో మనం ముందుగా డిసైడ్ అవ్వాలి. సో డిసైడ్ అయిన తర్వాత ఒకవేళ మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలని అనుకుంటే సో 599 ఉంటుంది. సో 599 ఉంటే మీరు 610 యాడ్ చేయండి. సో ఈ 10 రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా అంటే సో మన బ్యాంక్ డీటెయిల్స్ కోసం, bank verification, PAN card verification కోసం అమౌంట్ అయితే కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో టోటల్గా అయితే 7 రూపీస్ అయితే కట్ అవుతుంది వెరిఫికేషన్ కోసం. ఓకేనా, 610 యాడ్ చేయండి. సో మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి నేను ముందుగా అయితే మనం యాడ్ ఫండ్ చేసుకున్నాం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా యాడ్ ఫండ్. సో ఇక్కడ ఇది యాడ్ ఫండ్ అన్నమాట. సో దీనిపైన మనం క్లిక్ చేస్తే 610 యాడ్ చేయండి. 610, ఓకేనా. 610 యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది యూపీఐ పేమెంట్ ఆప్షన్ అనేసి దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది. So I agree the terms and condition అనేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. సో సబ్మిట్ చేసిన తర్వాత పే విత్ గెట్ పే, ఓకేనా. క్లిక్ చేసి కింద పే 610 అని కనిపిస్తుంది కదా ఇక్కడ, సో దీనిపై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ 2 ఆప్షన్స్ వస్తుంది, pay with pay using UPI app, ఓకేనా. క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా చేసుకోవచ్చు, ఓకేనా. లేదు ఇంకొక ప్రాసెస్ ఉంది. So pay using payment gateway, ఓకేనా. ఇక్కడ క్లిక్ చేస్తే మనము వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ లాస్ట్లో స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఉంది కదా, సో ఇక్కడ స్కాన్ క్యూఆర్ కోడ్ అయితే క్లిక్ చేయాలి. సో ఓకేనా, క్లిక్ చేద్దాం. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు 5 minutes అనేది క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ప్రతిసారి ఇదే క్యూఆర్ కోడ్కి మనం పేమెంట్ చేయకూడదు, ఎందుకంటే మనం ప్రతిసారి పేమెంట్ యాడ్ ఫండ్ చేసేటప్పుడు కొత్త క్యూఆర్ కోడ్ అనేది యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో షో క్యూఆర్ కోడ్పై క్లిక్ చేసి సో దీనిపైన ప్రెస్ చేస్తే మనము ఓకే అవ్వట్లేదు. సో మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీరు ఫోన్పే ఓపెన్ చేయండి. ఫోన్పే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్కానర్ గుర్తు కనిపిస్తుంది. సో ఈ స్కానర్ గుర్తుని క్లిక్ చేసి ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే సో మనం ఏ స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నామో ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ మనం అప్లోడ్ చేద్దాం. సో ఇలా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది అనమాట Zed Bazaar solution private limited అనేసి. ఓకేనా? 610 రూపీస్ యాడ్ చేస్తే 3 రూపీస్ కట్ అవ్వడం అయితే జరుగుతుంది, జిఎస్టీ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మనము సూపర్ ప్రైమ్ తీసుకుంటే ఒకవేళ మనం 1200 ఉంది కదా, 1210 యాడ్ చేసుకుంటే మనకు 3 రూపీస్ 50 రూపీస్ 54 పైసా ఉంది కదా, ఈ 3 రూపీస్ 54 పైసా కూడా కట్టు అవ్వడం అయితే జరగదన్నమాట. ఎందుకంటే 1000 రూపీస్ కంటే ఎక్కువ మనం యాడ్ ఫండ్ చేసుకుంటే మనకు ఎక్స్ట్రా 3 రూపీస్ కట్ అవ్వడం అయితే జరుగుతుంది కదా, ఆ 3 రూపీస్ 54 పైసా కూడా మన యాడ్ ఫండ్లో అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ మీరు ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేసి మీరు 6 డిజిట్ మీద క్లిక్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పేమెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఓకేనా? అయిన తర్వాత మీరు మళ్ళీ Zed Bazaar app open చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత మీరు బ్యాక్ వచ్చేస్తే
ఇక్కడ రిఫ్రెష్ చేయండి. సో రీఫ్రెష్ చేయడం ద్వారా మీకు సో మీరు ఎంతైతే అమౌంట్ అయితే యాడ్ చేశారో సో ఆ అమౌంట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది యాడ్ ఫండ్లో. ఓకేనా? సో ఇక్కడ కనుబొమ్మ కనిపిస్తుంది, ఇక్కడైతే మీరు క్లిక్ చేస్తే మీరు ఫండ్లో ఎంత యాడ్ చేశారో అంత కనిపిస్తుంది. సో అది ఆ తర్వాత మీరు సో మీ ఐడిని ఎలా యాక్టివేషన్ చేసుకోవాలంటే ఇక్కడ my business అని ఉంది, బిజినెస్ పైన క్లిక్ చేయండి. సో బిజినెస్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రాయల్ పక్కన మీకు లాస్ట్ ఆప్షన్లో యాక్టివేషన్ అప్డేషన్ అని ఉంది కదా, సో దీనిపై క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఎంతైతే అమౌంట్ అయితే యాడ్ చేస్తారో, మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో, ప్రైమ్ తీసుకోవాలనుకుంటున్నారా లేకపోతే సూపర్ ప్రైమ్ తీసుకోవాలనుకుంటున్నారో సో క్లిక్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ నెంబర్ వేయండి. ఓకేనా? మీ నెంబర్ వేయండి. ఎవరైతే యాక్టివేషన్ వేరే వాళ్ళది కూడా చేయొచ్చు. సో ప్రస్తుతానికైతే మీరు మీ ఐడిని యాక్టివేషన్ చేసుకోవాలి కాబట్టి మీ నెంబర్ వేయండి. ఆ తర్వాత వేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ మెథడ్ అని కదా, మనం దేంట్లో అయితే యాడ్ చేసామో ఫండ్ వాలెట్లో అయితే మనము మనీ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఫండ్ వాలెట్ క్లిక్ చేయండి, ఇక్కడ ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేయండి. సో నేను ఎగ్జాంపుల్గా నా నెంబర్ వేస్తున్నాను.
ఓకేనా? సో ఇలా మీ నెంబర్ వేసిన తర్వాత ఇక్కడ కింద పేరు వస్తుంది. మీ పేరు ఏ పేరైతే ఉందో ఆ పేరు వస్తుంది. ఆ పేరు మీద చూసుకోండి ఒకసారి అదేనా కాదా అనేసి. ఓకేనా? ఆ తర్వాత ప్రొసీడ్ పే అని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 4 డిజిట్ పిన్ అడుగుతున్నమాట. 4 డిజిట్ పిన్ అయితే ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్లో ఒక బటన్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు సక్సెస్ఫుల్ అయితే అవుతుంది. సో నాకేమంటానంటే you have a already purchased super prime అని వస్తుంది. అంటే నేను ఆల్రెడీ సూపర్ ప్రైమ్ తీస్తున్నాను కాబట్టి. ఓకేనా? సో ఇది అన్నమాట ప్రాసెస్. ఓకేనా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా? Thank you very much.